బ్రహ్మం గారు చెప్పినట్టు ఎంత అభివృద్ధి చెందినా కూడా చావు పుట్టుక మీ చేతుల్లో లేదు అని చెప్పడం జరిగింది. లక్షల మంది ప్రాణాలు వదిలే సంఘటనలు చాలా చూస్తారు మీరు అని చెప్పడం జరిగింది బ్రహ్మం గారు. అలాంటి బాధాకరమైన సంఘటనల గురించి ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. కొన్ని లక్షల మంది ప్రాణాలు వదిలినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అలాంటి చరిత్రలో మానవాళిని మరియు ప్రపంచాన్ని తీవ్రమైన ప్రభావితం చేసినటువంటి కొన్ని ఘోరమైన సంఘటనలు ఉన్నాయి. వీటిలో కొన్ని ప్రకృతి వైపరీత్యాల వల్ల, మరికొన్ని మానవ తప్పిదాల వల్ల కొన్ని లక్షల మంది చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. 1931 చైనా వరదలు ప్రపంచంలోనే అత్యంత ఘోరమైన సహజ విపత్తులలో ఇదే ఒకటిగా పరిగణించబడుతుంది. యాంజీ నది, పొయి నది మరియు ఇతర ప్రాంతాల్లో వచ్చినటువంటి భారీ వర్షాల కారణం వల్ల కొన్ని లక్షల మంది, అంటే దగ్గర దగ్గర 10 లక్షల నుండి 40 లక్షల మంది దాకా మరణించినట్టు చెప్తూ ఉంటారు. 1918 స్పానిష్ ఫ్లూ మహమ్మారి. ప్రపంచ జనాభాలో దాదాపు మూడింట ఒక వంతు మందికి ఈ మహమ్మారి సోకి సుమారు 50 మిలియన్ల మంది దాకా చనిపోయినట్టు చెప్తూ ఉంటారు. భోపాల్ గ్యాస్ దుర్ఘటన. భారతదేశంలోని మధ్యప్రదేశ్లో జరిగిన ఈ సంఘటన ప్రపంచంలోనే అత్యంత ఘోరమైన పారిశ్రామిక ఘోరంగా పరిగణించబడుతుంది. 2004 హిందూ మహాసముద్ర సునామీ. ఈ సునామీ గురించి తెలియని వారు ఉండరు. 9.1, 9.3 తీవ్రతతో సంభవించినటువంటి ఈ భూకంపం వలన వచ్చిన సునామీ హిందూ మహాసముద్రం చుట్టూ ఉన్నటువంటి 14 దేశాలను ప్రభావితం చేసింది. సుమారు ఈ సునామీ వల్ల 2,30,000 మంది దాకా చనిపోయినట్టు చెప్తూ ఉంటారు. 536వ సంవత్సరం. చరిత్రకారులు ఈ సంవత్సరాన్ని మానవ చరిత్రలో అత్యంత చెత్త సంవత్సరంగా పేర్కొంటారు. అగ్నిపర్వత విస్ఫోటకం కారణం వల్ల 18 నెలల పాటు దట్టమైన పొగమంచు ఆసియా, యూరోప్లలో సూర్యకాంతిని అడ్డుకోవడంతో ఉష్ణోగ్రతలు పూర్తిగా పడిపోయి పంటలు లేక, ఆహారం లేక వేలాది మంది ఆకలితో తల్లడిల్లుతూ చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇలాగా లక్షల మంది ప్రపంచంలో చనిపోయిన సంఘటనలు ఉన్నాయి. ప్రకృతి విపత్తు వల్ల, మానవాళి తప్పిదం వల్ల చనిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.